జరుగుతున్న గౌడ సంఘం వనభోజనాలకి మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించినందుకు ఇక్కడ హాజరైన పెద్దలకి, ప్రముఖులకి, అలాగే మన గౌడ సోదరి సోదరీమణులందరికీ కూడా శిరస్సు వంచి వినయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను గతంలో మూడు నాలుగు సార్లు కూడా వచ్చాను. అప్పుడు ఏదైతే ఆదరాభిమానాలు చూపించారో అలాగే ఇప్పుడు కూడా మన అందరూ గౌడ ప్రముఖులందరూ, ముఖ్యంగా కందిమల్ల కృష్ణారావు గారు కానీ, వంగా దాము గారు కానీ, ఇట్లా అందరూ ఎంతో సపోర్ట్ చేసి దాదాపు ఎయిటీ పర్సెంట్ నన్ను వాళ్ళ ఇంటి ఆడపడుచులా భావించి ఎయిటీ పర్సెంట్ గౌడ ఓట్లన్నీ నాకేసి నా గెలుపులో ఒక మహిళనైనా సరే మన ఖమ్మం జిల్లా మొత్తం చూస్తే ఒకే ఒక మహిళ నేనే ఎమ్మెల్యే అయ్యాను. అందరూ మీరందరూ ఆశీర్వదించారు. ఇక్కడ సత్తుపల్లి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే కాంగ్రెస్ కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నారు మన గౌడ సంఘాన్ని. ఎందుకంటే ఇప్పుడు మన మంత్రివర్గంలో చూస్తే పొన్నం ప్రభాకర్ గారు ఆర్టీసీ మంత్రి, అలాగే మరి మన మహేష్ కుమార్ గౌడ్ గారు కాంగ్రెస్కి పిసిసి ప్రెసిడెంట్ ఇచ్చారు. ఇట్లా అట్లే మొన్న ఈ మధ్యనే పోయిన నెలలోనే కాటమయ్య రక్షణ కవచాలని మన గౌడన్నలు మరి చెట్లు ఎక్కేటప్పుడు ఏదైనా ప్రమాదాలు జరిగితే ఇబ్బంది, వాళ్ళకి అంగవైకల్యం జరగవచ్చు, ప్రాణహాని జరగవచ్చు అన్న ఉద్దేశంతో అలా జరగకూడదు అని మరి హిమాలయ పర్వతాలకి అధిరోహించే సైంటిస్టులతోటి, ఆ తయారు చేసే సైంటిస్టులతోటి మాట్లాడి వాళ్ళకి అంత సేఫ్టీగా వాళ్ళకి ఆ రక్షణ కవచాలు అనేవి కూడా ఒక్కొక్క కిట్టు పది నుంచి పదిహేను వేల మధ్యలో ఉంటుంది. అది కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇట్లానే అలాగే మరి మన కల్లుగీత కార్మికులకు కూడా ఇక ముందు ఇన్సూరెన్స్ కానీ ప్రమాద బీమాలు ఇవన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. అన్ని విధాలుగా అండదండలు ఇస్తూ వస్తున్నారు కాంగ్రెస్ కూడా. మీరందరూ కూడా మరి పిల్లల మీద ఎక్కువగా ఇప్పుడు మనము వెనుకబడి ఉన్నాం. మన పిల్లల్ని బాగా చదివించాలి. మంచిగా చదివిస్తే ఎడ్యుకేషన్లో ముందుకెళ్తే మనం కూడా ముందుకెళ్తాము, హై లెవెల్స్కి వెళ్తాము, అచీవ్ చేసుకోవచ్చు. ఇప్పటికి కూడా మనం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి గురించే చెప్తున్నాం. ఎందుకంటే ఆయన అందుకొని శిఖరాలు లేవు. దాదాపు మూడు వందల యాభై ఏళ్ల కిందటే ఆయన, అప్పట్లో ఏముండేది, దొరల పాలన ఉండేది, నైజాం ప్రభువులు ఉండేవాళ్ళు. మరి అప్పుడు ఒక బీసీలు ఒక రాజ్యాధికారం అనేది రాజులు అవుతామనే ఊహ కూడా లేదు. ఆ టైంలో ఆయన వాళ్ళందరినీ ఎదిరించి పోరాడి మరి పదకొండు కోటలు నిర్మించి రాజయ్యారు. దాదాపు ముప్పై సంవత్సరాలు ఆయన రాజ్యాధికారం చేశారు. ఇప్పటికీ ఆయనను స్మరించుకుంటున్నామంటే అదే కారణం. అలాగా మరి గౌడాసు ఎందుకు ఉండకూడదు అధికారంలో, ఎందుకు రాజకీయాల్లోకి రాకూడదు, ఎందుకు హై పొజిషన్లో ఉండకూడదు? ఖచ్చితంగా ఉండాలి. ఉండాలంటే మన పిల్లలకు మంచిగా ఎడ్యుకేషన్ ఇప్పించాలి.
మంచి చదువుల్లో వాళ్ళు ప్రతిభ కనపరిస్తే కనుక మరి తర్వాత తర్వాత వాళ్ళు అనుకున్న లక్ష్యాలు చేరుతారు. కనుక మీరందరూ కూడా వాళ్ళ చదువుల మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. అలాగే అందరూ కూడా మన గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఏవైనా సరే, ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఉన్నారు, బీసీలకు ఎన్నో లోన్లు వస్తున్నాయి, డ్వాక్రా గ్రూపుల్లో వస్తున్నాయి. అలాంటివన్నీ మరి మనం ఉపయోగించుకొని మహిళలైనందుకు ముఖ్యంగా వాటితోటి మనం.